అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, కాబా గృహం ఏదైతే ఉందో అది అల్లాహ్ సుబ్హానాహు తాలా యొక్క మొట్టమొదటి గృహం. నేటి యొక్క దర్శలో ఈ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అల్లాహ్ సుబ్హానాహు తాలా ఖుర్ఆన్ గ్రంథంలో సూర్య ఆల్ ఇమ్రాన్ ఆయత్ సంఖ్య తొంభై ఆరు తొంభై ఏడు, నిశ్చయంగా మానవుల కొరకు ప్రప్రథమంగా ఖరారు చేయబడిన అల్లాహ్ గృహం బక్కాలో అనగా మక్కాలో ఉన్నది. అది శుభప్రదమైనది, సమస్త లోకాలకు మార్గదర్శకం, సమస్త లోకాలకు మార్గదర్శకం కూడాను. అందులో స్పష్టమైన సూచనలు ఉన్నాయి. మకామే ఇబ్రాహీం అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు నిలబడిన స్థలం. ఇబ్రాహీం అలైహిస్సలాం నిలబడిన స్థలం ఉన్నది. అందులో ప్రవేశించిన వాడు రక్షణ పొందుతాడు. అక్కడికి వెళ్ళే స్తోమత గల వారికి ఆ గృహయాత్ర హజ్ చేయటాన్ని అల్లాహ్ విధిగా చేశాడు. మరెవరైనా ఈ ఆజ్ఞను శిరసా వహించడానికి నిరాకరిస్తే అల్లాహ్కు సమస్త లోకవాసుల అవసరం ఎంత మాత్రం లేదు అని చెప్పేసి సూర్య ఆల్ ఇమ్రాన్ ఆయత్ సంఖ్య తొంభై ఆరు తొంభై ఏడులో ఆ దైవం అల్లాహ్ సుబ్హానహు తాలా చెప్పడం జరిగింది. అయితే ఈ ఆయతులలో అల్లాహ్ కాబా గృహం యొక్క ఐదు మహత్యాలను వివరించాడు. ఇందులో మొట్టమొదటి కాబా గృహానికి అల్లాహ్ యొక్క ప్రప్రథమ గృహం అనే గౌరవం ప్రాప్తమై ఉంది. అబూజర్ రది అల్లాహు అన్హు వారు హదీసు ఉల్లేఖిస్తున్నారు, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఈ భూమిపై నిర్మించబడిన మొట్టమొదటి మసీద్ ఏది అని అడిగారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జవాబిస్తున్నారు, మస్జిదుల్ హరాం అని బదులిచ్చారు. అంటే ఈ భూమిపైన మొట్టమొదటిగా నిర్మించబడిన మస్జిద్ ఏదైనా ఉందంటే అది కాబేతుల్లా మక్కాలో ఉన్నది.
ఆయన తర్వాత అని అడిగారు. అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మస్జిద్ అక్సా అని అన్నారు. ఆయన ఈ రెండు మస్జిదుల ఈ రెండు మసీదుల యొక్క నిర్మాణం ఏదైతే ఉందో ఈ రెండు మస్జిదుల మధ్య ఎంత వ్యవధి ఉంది అని అడిగారు. అంటే కాబేతుల్లా నిర్మించడానికి, మస్జిద్ అక్సా నిర్మించడానికి ఈ మధ్య గ్యాప్ ఎంత ఉంది, ఎన్ని సంవత్సరాల వ్యవధి ఉంది అని అడిగినప్పుడు ప్రవక్త వారు అన్నారు నలభై సంవత్సరాలు అని చెప్పేసి అన్నారు. సహీ బుఖారీలో డబల్ త్రీ డబల్ సిక్స్ హదీస్, అలాగే త్రీ ఫోర్ టూ ఫైవ్, సహీ ముస్లింలో ఫైవ్ జీరో టూ. ఇక రెండవ మహత్యం ఏమిటి అంటే ఈ గృహం ఎంతో శుభప్రదమైనది. మక్కాలో ఉన్నటువంటి కాబా ఏదైతే ఉందో అది ఎంతో శుభప్రదమైనటువంటి యొక్క గృహము. ఇక మూడవది, ఈ గృహం సమస్త లోకాలకు మార్గదర్శకం. ఇక నాలుగవది, దీనిలో అల్లాహ్ సూచనలు ఉన్నాయి. అల్లాహ్ యొక్క సూచనలు అంటే ఉదాహరణకు జంజం యొక్క బావి ఏదైతే ఉందో, జంజం నీరు ఏదైతే ఉందో, ఇలా అందులో ఒక సూచన మకామి ఇబ్రాహీం, ఇదొక రాయి. ఇబ్రాహీం అలైహిస్సలాం దీనిపై నిలబడి కాబా గృహం గోడలను పైకి ఎత్తారు. ఇక ఐదవది, ఈ గృహంలోకి ప్రవేశించే వ్యక్తి శాంతిని పొందుతాడు. ఇలా ఐదు ప్రత్యేకతలు మనం విన్నాము. ఇక మరిన్ని విషయాలు వచ్చే దర్శలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇన్షాల్లా. అల్లాహ్ సుబ్హానాహు వతాలాతో దువా చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానాహు వతాలా ఇప్పటి వరకు ఎవరైతే ఆ కాబేతుల్లా వెళ్ళి చూడలేదో, ఉమ్రా మరియు హజ్ యాత్రలు చేయలేదో అలాంటి వారికి అల్లాహ్ సుబ్హానాహు వతాలా వెళ్ళే సౌభాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ సుబ్హానాహు వతాలా నీ కాబా వద్దకు అల్లాహ్ సుబ్హానాహు వతాలా అనేక సార్లు మేము వెళ్ళేటటువంటి సౌభాగ్యాన్ని మాకు ప్రసాదించు అల్లా. అల్లాహ్ సుబ్హానాహు వతాలా ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వతాలా ధర్మం గురించి తెలుసుకుంటున్నామో చెప్పే వినే విషయాల కంటే ఆచరించే సౌభాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించు అల్లా. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.